సిబ్బందిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఆదేశించింది. అంతకుముందు యుఎస్ఏఐడిని మూసివేయాలి అంటూ ట్రంప్ ట్రూత్ సోషల్ వేదికగా తీసుకువచ్చారు. యుఎస్ఏఐడిలోని పదివేల మందికి పైగా ఉద్యోగులు ఉన్నారు. ఈ సంఖ్యను మూడు వందల దిగువకు తీసుకురావాలని సూచిస్తున్నారు. కేవలం రెండు వందల తొంభై నాలుగు మంది మాత్రమే ఏజెన్సీలో పనిచేసేలా ట్రంప్ ప్రభుత్వాన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. అందులో భాగంగా ముప్పై రోజుల్లోగా వారంతా ఇళ్లకు తిరిగి వెళ్లాలని ఆదేశించారు. ఆదేశాలకు ముందు ఈ సహాయ సంస్థను తీవ్రవాద ఉన్మాదులు నడుపుతున్నారని, వాళ్ళందరినీ వెళ్లగొట్టేస్తానని ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అటు డోజ్ విభాగ సారథి టెస్లా అధినేత ఎలాన్ మస్క్ కూడా దీనిపై మాట్లాడుతూ యుఎస్ఏఐడి నేరగాళ్ల సంస్థ అని ఆరోపించారు. దాదాపు నూట ఇరవై దేశాలకు మానవతా దృక్పథంతో సహాయం చేయడానికి, ఆ దేశాలకు అభివృద్ధి, భద్రత నిధులు సమకూర్చడానికి యుఎస్ఏఐడిని నెలకొల్పారు. ఈ సంస్థ వందల కోట్ల డాలర్ను సహాయంగా అందిస్తోంది. మరి మాకు అందిన ఇన్ఫర్మేషన్ మీకు అందించాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.